సహజంగా మనం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరి దగ్గరనైనా మీరు ఇతర రాష్ట్రాలు, నేను ఉదాహరణకు కూడా చెప్తా, మహారాష్ట్ర కానీ లేదా ఇతర రాష్ట్రాలలో ఎస్పీలను కానీ డీజీపీలను కలవడానికి చాలా సులువైన పద్ధతి ఉంటుంది. నేరుగా కూడా ఫేస్ టు ఫేస్ కలవచ్చు. దాంతోపాటు మనం సాధారణంగా ప్రజల చేత ప్రజల కొరకు ఓటు వేసి వెన్నుకున్న నేతలు ఎవరైతే ఉంటారో, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ సభ్యుడు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ఎంపీలు కానీ, మినిస్టర్ కానీ, సీఎం కానీ ఎవరైనా కావచ్చు. ఎందుకంటే ప్రజల చేత ఎన్నుకోబడిన వ్యక్తులే. వాళ్ళు ఏదో బుధగ్రహమో లేదా అంగారక గ్రహమో శుక్రగ్రహమో లేదా చంద్రగ్రహం నుండి ఊడిపడిన వ్యక్తులు కాదు. కానీ వాళ్ళని కలవడానికి ఒక వ్యవస్థ పూర్తి స్థాయిలో కూడా భ్రష్టు పట్టించేసి ఇబ్బందులకు గురి చేస్తుంది. ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉండాల్సిన అధికారులు ఎలానో ఇక్కడ నాయకుడికి అంటే leader to cadre, cadre to లీడర్కు మధ్యలో ఒక వ్యక్తి వచ్చి, పిఏ అనే ఒక వ్యక్తి వచ్చి పూర్తి స్థాయిలో కూడా చాలా మందికి గ్యాబులు ఏర్పడి దాంతోపాటు ప్రజాపాలనకు కుంటుపడుతుంది అనే అంశం తెర మీదకి వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒకసారి చూద్దాం. పిఏలతో పరశాన్, విఐపీలకు ప్రయారిటీ, సామాన్యులకు చుక్కలు, నేతలకు ప్రజలకు మధ్య పెరుగుతున్న గ్యాప్, ఎమ్మెల్యేల నుంచి మంత్రుల వరకు ఇదే సీన్. పిఏల తీరుతో నష్టపోతున్న నాయకులు, తాజాగా మహిళ వీడియో వైరల్, రాజకీయ వర్గాలలో హాట్ టాపిక్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఈ వీడియోకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఈ పిఏలకు సంబంధించిన వీడియో నిన్న ఒక మహిళకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఆ వీడియో సోషల్ మాధ్యమాలలో ట్రోల్ అయిన పరిస్థితి అయితే మనం చూసాం. అయితే దానికి సంబంధించి ప్రధానంగా కూడా పిఏలకు సంబంధించి ఒక ఎమ్మెల్యేని కలవాలన్నా కూడా అక్కడ ఎవరైతే తెల్లబట్టేసుకుంటారో కాస్త ఆర్థికంగా ఉన్న వ్యక్తులు కావచ్చు, లేదా పదవులలో ఉన్న వ్యక్తులకు మాత్రమే ప్రయారిటీ ఇస్తున్నారు, లేదా పెద్ద పెద్ద వ్యక్తులకు మాత్రమే ప్రయారిటీ ఇస్తున్నారు తప్ప ఇక్కడ చిన్న చితక వల్ల ఎవరికి కూడా ప్రయారిటీ ఇవ్వట్లేదు అనే అంశం తెర మీదకి వస్తున్న పరిస్థితి కనబడుతుంది. మనం గ్రామీణ ప్రాంతంలో మీరు ఎక్కడ చూసినా కూడా, ఇది గ్రామమైనా మున్సిపాలిటీ అయినా ఏడైనా, లీడర్ దగ్గర క్యాడర్ అంటే చాలామంది నేతలు ఏంది అంటే ఓటు వేసిన వ్యక్తులతో నేరుగా కాకుండా ఈ పిఏల వ్యవస్థతో విసుగు వేసారిపోతున్నాం, మా సమస్యలు మేము చెప్పుకోలేకపోతున్నాం, మా గోడు మేము చెప్పుకోలేకపోతున్నాం, ప్రభుత్వాలకు సంబంధించిన పనితీరులో మాకు రావాల్సిన సంక్షేమ పథకాలను మేము చెప్పుకోలేకపోతున్నాం అంటూ ఆగ్రహంతో ఒక మహిళ పూర్తి స్థాయిలో కూడా వీడియో అయితే రిలీజ్ చేసిన పరిస్థితి ఏదైతే కనబడుతుందో ఆ వీడియోకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ట్రోలింగ్గా మారింది. మారడంతో ఏమి చేయాలో అర్థం కాని పరిస్థితులలో కూడా ఒక డైలమాలో అయితే పడిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, మినిస్టర్లు కానీ, లేదా సీఎం కానీ ఎవరిని కలవాలన్నా కూడా పిఏ వ్యవస్థ వచ్చింది. ఆనాడు ఓటు వేసేటప్పుడు ఈ పిఏ వ్యవస్థ ఎక్కడి నుండి వచ్చింది, ఎవరిచ్చిల్లు, ఏం కథ అనేది ఆలోచించుకుంటారా, లేకపోతే మారుతారా, లేకపోతే గిట్లనే గాడిదలు లెక్క ఉంటారా అంటూ ఆ మహిళ సంబోధిస్తూ పూర్తి స్థాయిలో ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ వీడియో ట్రోల్ అయిన అంశాన్ని కూడా మీరు చూడొచ్చు. ఇక దానితో పాటుగా